ఏమండీ వచ్చేటపుడు పెరుగు తీసుకొస్తారా? ఇంట్లోని పెరుగు 3 రోజుల క్రితం నాటిది. బాగా పుల్లగా అయింది. అవునా! అలాగైతే దాన్నేం చేస్తావు? ఏం చేయాలి? బయట పారబోస్తానంతే! అమ్మ చెబుతుండేది. పెరుగు బయట పోయరాదని. ఏదో ఒకటి చేయి. ఏం చేయాలి? మజ్జిగ చేస్తే పులుపే పులుపు. నోట్లో పెట్టుకోలేమే! ఒక పని చెయ్యి. మజ్జిగ పులుసు చెయ్యి. తినడానికీ రుచిగా ఉంటుంది. మంచి ఐడియా! ఎలాగూ బయటకు వెళుతున్నారుగా. కొన్ని సామాన్లు చెబుతాను, వ్రాసుకోండి. సరే చెప్పు. ఊఁ. కొత్తిమీర, కరివేపాకు, అల్లం, ఒక టెంకాయ, జీలకర్ర. సరే వ్రాసుకున్నాను. బయల్దేరనా? ఉండండి. ఇంకా ఉన్నాయి. ఒక బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయనా? అదెందుకు? మరి మజ్జిగ పులుసులో బెండకాయలు వేస్తారా? తెచ్చేదేదో పెద్దదే తెండి. కోసిపెట్టినది, కుళ్ళిపోయినది కాకుండా చూసి తీసుకురండి. సరే. బయల్దేరనా? భార్య: అయ్యో! కాస్త ఆగండి. ఒకటే గుమ్మడికాయ తేకూడదంట, అమ్మమ్మ చెబుతుండేవారు. ఎలాగూ తెస్తున్నారుగా, రెండు తెండి. అవి కూడ పెద్దవి. ఇంకో పని చేయండి. పెద్ద గుమ్మడికాయ తెస్తున్నారు ఎలాగూ. ఒక కేజీ చక్కెర, ఒక కేజీ నెయ్యి, ఎండుద్రాక్ష, జీడిపప్పు, యాలకులు. ఇవన్నీ మజ్జిగ పులుసుకు ఎందుకే? ఛీ! పులుసుకు కాదండీ. హల్వా చేయడానికి. గుమ్మడికాయను పగలగొట్టి అలాగే వదిలివేయరాదు. అపశకునం. ఇక చాలా? కాస్త ఆగండి. నాలుగైదు నిమ్మకాయలు, నల్ల మిరియాలు, ఇంగువ తీసుకురండి. ఘుమఘుమలు వాసనొస్తాయి. హల్వాకు ఇంగువ వేస్తారా? అబ్బ! హల్వాకు ఎవరైనా ఇంగువ వేస్తారాండీ? ఇవి గుమ్మడికాయ వడియాలకు. గుమ్మడికాయలు తెస్తున్నారుగా, వడియాలు పెట్టుకోకపోతే ఎలా చెప్పండి? ఇకనైనా వెళ్ళనా? ఏదో జ్ఞాపకానికొస్తోంది. ఉండండి. ఆఁ జ్ఞాపకమొచ్చింది. ఒక పొట్లకాయ తెండి. మజ్జిగ పులుసు కోసం. గుమ్మడికాయతో పాటు మంచి కాంబినేషన్. దాంతో పాటు ఒక అర్ధకేజీ మెత్తని శనగపిండి తీసుకురండి. ఎలాగూ పొట్లకాయ తెస్తున్నారుగా. కాబట్టి బజ్జీలు చేయకపోతే ఎలా చెప్పండి?
అలాగే వంట సోడా, రిఫైండ్ ఆయిల్ తీసుకురండి. వేరుశనగ నూనె కాదు. Sun flower oil. సరే బయల్దేరుతున్నాను. అదేమిటి? వెనుక తలుపుల వైపు అక్కడెక్కడికి వెళుతున్నారు? నేను బయటికి పోవడం లేదు. వంటింట్లోకి వెళుతున్నాను. ఎందుకు? మార్కెట్కు పోరా? నీ మార్కెట్ నాశనంకాను. గ్లాసెడు మజ్జిగ పులుసు కోసం 1000 రూపాయలు ఖర్చు చేయాలా? పాపం వస్తే రానీ. నేనే ఆ పులిపిన పెరుగును బయట పారబోస్తాను. పులిసిన పెరుగును బయట పారబోస్తాను. ఏమండీ మీరే చెప్పారు గదా! ఓసినీ అమ్మ కడుపుమాడా! బుద్ధిలేక చెప్పానే.